కుప్పం గ్రామ దేవత శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయ అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ధ్యేయమని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman, MLC doctor Kancharla Srikanth పేర్కొన్నారు. బుధవారం స్థానిక ఎన్టీఆర్ భవన్లో తిరుపతి గంగమ్మ దేవాలయం అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ధ్యేయమన్న కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు 1996లోని సుమారు 20 లక్షలతో శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయాన్ని అభివృద్ధి చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక తిరుపతి గంగమ్మ దేవాలయాన్ని పునర్నిర్మాణం పేరుతో భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఆలయాన్ని కూల్చివేశారన్నారు. అధికార వైసీపీ శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ ఆలయ పూర్తి నిర్మాణం రాతితో నిర్మిస్తామని నేడు సిమెంటుతో నాసిరక పనులతో నిర్మిస్తున్నారని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే శ్రీ ప్రసన్న తిరుపతి గంగమాంబ దేవాలయం, శ్రీ ముత్తుమారమ్మ దేవాలయం, శ్రీ వినాయక స్వామి దేవాలయం రాతితో నిర్మిస్తామని హామీ ఇచ్చారు. తిరుపతి గంగమాంబ పెద్దబావి వద్ద శిథిలావస్థలో ఉన్న బావిని పునర్నిర్మాణం చేస్తాం. పెద్దబావి వద్ద అమ్మవారి మండపము రాతితో నిర్మిస్తాం అని అన్నారు. అమ్మవారి జలవాసం బావి వద్ద బావి పునర్నిర్మాణం చేస్తామన్నారు. అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం స్థలంలో ఓపెన్ ఆడిటోరియం నిర్మాణం చేస్తాం అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలకు పొంగళ్లు పెట్టుకోవడానికి స్థలము కేటాయించి షెడ్లు నిర్మాణం చేస్తామని అన్నారు. పూజారులు, ఉభయదారులు భక్తాదుల సంప్రదాయాలను గౌరవిస్తామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని మన గ్రామ దేవత ఆలయాన్ని అభివృద్ధి చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.